హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, మతం ఏదైనా మానవత్వమే నేర్పిస్తుందని చెప్పేసి చాలా వరకు ప్రసంగాల్లో అయితే చెప్తూ ఉంటారు. కానీ ఒక్కోసారి ఆ మతం పిచ్చిగా మారితే ఉన్మాదుల్లో తయారవుతారు. అలాంటి ఘటనే ఇక్కడ ఇంకోటి జరిగింది. రాష్ట్రమంతా షాక్, బురకా వేసుకోలేదని దారుణం. అసలు ఏం జరిగింది ఏంటి వివరాలు తెలుసుకుందాం. వీడియో తప్పకుండా లైక్ చేయండి. లైక్ చేయడం ద్వారా మరింత మందికి ఇన్ఫర్మేషన్ చేరుతుంది. ఇక్కడ కనిపిస్తున్న వ్యక్తి అత్యంత దారుణానికి పాల్పడ్డాడు. విషయం ఏంటంటే, ఉత్తరప్రదేశ్లోని అమానవీయ ఘటన వెలుగు చూసింది. కేవలం బుర్కా వేసుకోలేదన్న కోపంతో ఓ వ్యక్తి తన కుటుంబాన్ని కడతేర్చాడు. ముఖ్యంగా విపరీతమైన కోపంతో భార్యను, ఆమెకు తోడుగా ఉన్నారని ఇద్దరు అభంశుభం తెలియని కుమార్తెలను కూడా దారుణంగా హత్య చేసి ఎవరికీ అనుమానం రాకుండానే తనింట్లోనే పాతిపెట్టిన ఉదంతం ఇప్పుడు స్థానికంగా పెను సంచలనం సృష్టించింది. అసలు ఏం జరిగింది చూస్తే, ఉత్తరప్రదేశ్లోని సామ్లీ జిల్లాకు చెందిన ఫరూక్కు ముప్పై ఐదేళ్ల భార్య తాహిరా, అలాగే ఇద్దరు కుమార్తెలు షరీన్ పద్నాలుగు సంవత్సరాలు, అఫ్రీన్ ఆరు సంవత్సరాలు, ఇద్దరు కుమార్తెలు ఉన్నారు. అయితే గత వారం రోజులుగా వీరు ముగ్గురు కనిపించకుండా పోయారు. దీనిపై గ్రామ సర్పంచ్ పోలీసులకు సమాచారం అందించడంతో విచారణ ప్రారంభమైంది. ఫరూక్ ప్రవర్తనపై అనుమానం వచ్చిన పోలీసులు అతడిని అదుపులోకి తీసుకొని తమదైన శైలిలో విచారించగా అసలు నిజం బయటపడింది. తన భార్య పిల్లలను తానే చంపి గోతిలో ఇంట్లో గొయ్యి తీసి పూడ్చిపెట్టినట్లు నిందితుడు అంగీకరించాడు. ఇంతకీ ఎందుకు అంత దారుణానికి పాల్పడ్డాడంటే, పోలీసుల దర్యాప్తులో విస్తుపోయే విషయాలు వెలుగులోకి వచ్చాయి. నెల రోజుల క్రితం భార్యాభర్తల మధ్య డబ్బు విషయంలో గొడవ జరిగింది. ఆ సమయంలో తాహిరా కోపంతో బురకా ధరించకుండానే తన పుట్టింటికి వెళ్ళిపోయింది. బహిరంగంగా బురకా లేకుండా వెళ్లడం వల్ల తన పరువు పోయిందని భావించిన ఫరూక్ దీనిని తీవ్ర అవమానంగా భావించాడు. అప్పటి నుంచి మనసులో కోపం దాచుకున్న అతడు నెల రోజుల తర్వాత భార్యను తిరిగి ఇంటికి తీసుకువచ్చాడు. మంగళవారం రాత్రి గొడవపడి తన వద్ద ఉన్న పిస్టల్తో భార్యను అలాగే ఇద్దరు కుమార్తెలను కూడా కాల్చి చంపేశాడు. అనంతరం ఎవరికీ తెలియకుండా ఇంటి లోపలే గొయ్యి తీసి వారి మృతదేహాలను పాతిపెట్టాడు. శామ్లీ ఎస్పీ ఎన్పి సింగ్ నేతృత్వంలోని పోలీసు బృందం ఘటనా స్థలానికి చేరుకొని నిందితుడు చూపించిన చోట తవ్వి మృతదేహాలను వెలికి తీశారు. హత్యకు ఉపయోగించిన పిస్టల్తో పాటు బుల్లెట్లను కూడా స్వాధీనం చేసుకున్నారు. ప్రస్తుతం నిందితుడు ఫారూక్ పోలీసుల కస్టడీలో ఉన్నారు. మృతదేహాలను పోస్టుమార్టం నిమిత్తం ఆసుపత్రికి తరలించారు. ఈ ట్రిపుల్ మర్డర్ కేసును గృహహింస, పరువు హత్య కోణంలో విచారిస్తున్నట్లు అధికారులు వెల్లడించారు. స్వల్ప కారణానికే కన్నబిడ్డలను సైతం కూడా చూడకుండా చంపేసిన ఈ కిరాతకుడిపై కఠిన చర్యలు తీసుకోవాలంటూ గ్రామస్తులు డిమాండ్ చేస్తున్నారు.